వరద మాటున పరిశ్రమ నుండి వదిలిన కాలుష్యపు నీటిని వాగులోకి విడుదల చేయడంతో కిలోమీటర్ల మేర కలుషితంగా మారింది. దీంతో గ్రామస్తుల ఫిర్యాదుతో సంబంధిత అధికారులు పరిశీలన చేపట్టారు. ఇటీవల కురిసిన వర్షాలకు మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం పెద్దాయిపల్లి గ్రామ సమీపంలో ఉన్న హిందుస్థాన్ ఫుడ్స్ లిమిటెడ్ Surf liquid company నుండి వ్యర్థ జలాలను విడుదల చేయడంతో సమీపంలో ఉన్న దుందుబి వాగులోకి వ్యర్థ జలాలు చేరి తద్వారా పంట పొలాల్లోకి చేరడంతో రైతులు ఒక్కసారిగా భయాందోళనలకు గురయ్యారు. పరిశ్రమ నుండి విడుదలైన వ్యర్థ జలాలతో నురుగులు రావడంతో తమ పంటలు పాడవుతాయని కాలుష్యపు నియంత్రణ అధికారులకు ఫిర్యాదు చేశారు ఆయా గ్రామాల రైతులు. దీంతో పెద్దాయిపల్లితో పాటు బోడ జానంపేట, షేర్గూడెం, గౌతాపూర్, పొట్లపల్లి తదితర గ్రామాల మీదుగా కిలోమీటర్ల మేర దుందుబి వాగు నురుగులతో కాలుష్యంగా మారింది. కాగా గ్రామస్తుల ఫిర్యాదు మేరకు కాలుష్యపు నియంత్రణ అధికారులు ఈరోజు పరిశ్రమ నుండి విడుదలైన కాలుష్యపు నీటి శాంపిల్స్ ను సేకరించి అనంతరం పరిశ్రమ నుండి దిగువన ఉన్న వాగు వరకు ప్రత్యేకంగా వేసిన పైప్ లైన్లను వారు పరిశీలించారు. పరిశ్రమ విడుదల చేసిన కాలుష్యపు నీటితో తమ గ్రామాల పరిధిలో పంట పొలాలు పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని వెంటనే పరిశ్రమపై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధిత రైతులు వేడుకుంటున్నారు.
అంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ వల్ల కట్ అయింది కాబట్టి అది మీరు వదిలేసి లేకుంటే మీరు వదులుతున్నారు. What nonsense you're talking?
Sir, R O reject water పంపిస్తున్నాం.
ఎట్లా వాడు పంపిస్తారు మీరు?
అవి పంపించడం లేదు కానీ ఇప్పుడు పైప్ ఎక్కడ
వర్షం తక్కువ ఉంది, చెక్ డ్యామ్ తక్కువ ఉంది. ఈ సర్ఫ్ ఫ్యాక్టరీది మొత్తం తెప్పలు తెప్పలు వచ్చి కుప్పలు కుప్పలు వర్షంల మీద పడుతుంది. ఇది మనుషులకా పశువులకా ఏమిటికి హానికరం కలిగిస్తుంది. దీని మీద పై పై అధికారులు దీని మీద చర్య తీసుకోగలరు. కాకుంటే ఇప్పుడు మీరు ఇక్కడ చెక్ డ్యాంల కాడికి వస్తే మీకు తెలిసిపోతుంటది. చాలా ప్రాబ్లం. ఇది అంతా కెమికల్ కదా, సర్ఫ్ ఫ్యాక్టరీ, సర్ఫు సబ్బు నీళ్లు చేనుకి వేయం కదా, పశువులు ఎరువు వేసుకుంటాం కానీ ఇది ఎందుకు వేసుకుంటాము? తెప్పలు తెప్పలు హెలికాప్టర్కి వెళ్ళి తెచ్చి గిట్ట ఇడిచిపెట్టినట్టు అవుతుంది పొలాల మీద. ఇది మేము ఎట్లా బా బాగుపడాలి, ఎట్లా చేయాలి? నీళ్లు లేక తిప్పలు ఉండే ఈ సర్ఫ్ ఫ్యాక్టరీ ఈ కంపెనీ పైన చర్య తీసుకునాలి. మరి పై అధికారులు దీన్ని చర్య తీసుకునాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు సురేష్ అండి, environment engineer, P C B regional office, Hyderabad. ఈ మహబూబ్నగర్ జిల్లా నా జ్యుడిషియల్ వస్తుంది. సో నిన్నటి నుంచి నాకు విలేజర్స్ నుంచి, మన ఎమ్మెల్యే గారి నుంచి, జడ్చర్ల ఎమ్మెల్యే గారి నుంచి కంప్లైంట్స్ వచ్చాయి. ఇక్కడ వాటర్ నిన్న మన వర్షాలు పడ్డాయి కదా, వాటర్ వదిలారు, దాని నుంచి ఇక్కడ వాగులో నురుగు వచ్చిందని చెప్పి కంప్లైంట్స్ వచ్చాయి. ప్లస్ నాకు కలెక్టర్ గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి చూడమని చెప్పి. దాన్ని బేస్ చేసుకొని నేను మా టీం వచ్చాము ఈరోజు. విలేజర్స్ సమక్షంలో, ప్రెస్ వాళ్ళ సమక్షంలో చూశాము. ప్రైమఫేసియా, ఓకే, ఇక్కడ మన వాగులో అయితే నురుగు వచ్చింది వాస్తవం. ప్రైమ ఇక్కడ ఉన్నది ఒకటే ఇండస్ట్రీస్, పెద్ద ఇండస్ట్రీ లేవు, వాటర్ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్. ప్లస్ వీళ్ళు చేసేది ఏంది? All detergents. So prima facie ఆ నురుగు కారణం వీలే. ఇక్కడ నిన్న పడ్డ ఫ- వర్షాలకు ఫ్లడ్డింగ్ అయింది, వాటర్ వదిలేమని వాళ్ళు ఒప్పుకుంటారు. సో శాంపుల్ కూడా తీసుకున్నాము. ప్రైమఫేసియా అయితే ఆ నురుగు కారణం వీలేని తెలిసింది. సో మేము డీటెయిల్గా రిపోర్టు, శాంపుల్ తీసుకున్నాం, అనాలిసిస్ రిపోర్ట్స్ తోటి మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చూసి మేము డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాము. మా సెక్రటరీ గారికి రిపోర్ట్ ఇస్తాము. అక్కడ నుంచి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు దీని మీద.